అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. రేపు మనకు శుక్రవారం, అది మార్గశిర మాసంలో వచ్చిన శుక్రవారం, చాలా విశేషమైన రోజు. మార్గశిర మాసం అంటేనే విష్ణుమూర్తిని పూజలు చేసే ఒక అద్భుతమైన మాసంగా కూడా పేర్కొనబడుతుంది. అంతేకాకుండా ఈ మార్గశిర మాసంలో ఆ నారాయణునితో పాటు మహాలక్ష్మీదేవిని పూజిస్తే, అందులో శుక్రవారం ఆరాధించినప్పుడు ఎలాంటి ధన సమస్యలున్నా తొలగిపోతాయి. అంతేకాకుండా ధనం ఎక్కువగా చేరే అవకాశం మీకు కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఇంకేం కావాలి చెప్పండి. కాబట్టి రేపటి రోజున మీరు చేయవలసిన ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా పవర్ఫుల్, చాలా సులభమైన పరిహారం కూడా. ఈ పరిహారం మీరు చేసినప్పుడు తప్పకుండా మీకు ధన వర్షం అనేది అమ్మవారే కల్పిస్తారు. నలుమూలల నుంచి, నలు దిక్కుల నుంచి మీకు డబ్బు చేర్పి డబ్బు చేర్చగలిగే ఒక అద్భుతమైన పరిహారం. పరిహారం అనగానే కొన్ని వస్తువులు కావాలి, కానీ ఈ పరిహారానికి చాలా సులభతరంగా మనం చేసుకోవచ్చండి. తక్కువ ఖర్చుతో మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా సులభతరంగా చేసుకునే ఒక తగ్గ ఒక పరిహారం. ఇక ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ ఉపయోగకరంగా ఉన్నాయి, నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఒక విషయాన్ని మనం తెలుసుకోవటమే కాకుండా నలుగురికి తెలిపి వాళ్ళు ఆ పని చేసి మంచి ఫలితం పొందితే చాలా మంచిది కదా. కాబట్టి మరికొంతమందికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీ లైక్ అనేది నా కోసం ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆ పరిహారం ఏంటి, రేపటి రోజున మనం చేయవలసిన ఆ సులభమైన పరిహారం ఏంటి అనేది చూద్దాం. పరిహారం అనేగానే ఒక కొన్ని వస్తువులు అనేది కావాలి మనకు. ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది, ఐదు రూపాయల కాయిన్ అనేది ఉంటే సరిపోతుందండి. ఐదు రూపాయల కాయిన్ని ఈ కాయిన్తో ఇలా చేసినప్పుడు మనకు ఐదు కోట్లుగా కూడా మారే అవకాశం ఆ సాక్షాత్ ఆ లక్ష్మీదేవి కల్పిస్తుంది. కాబట్టి ఆ ఐదు రూపాయలు ఉంటే చాలు, సరిపోతుందండి. పేపర్ అనేది తీసుకోకుండా ఐదు రూపాయలు కాయిన్గా తీసుకోండి. ఆ కాయిన్ చాలామంది చేతులు మారుంటుంది కాబట్టి కొద్దిగా ఒక రెండు డ్రాపులు అనేది చేతిలో పాలు, పచ్చి పాలు అనేది వేసుకొని చక్కగా ఐదు రూపాయలని తుడిచి వాష్ చేసేయండి. అంటే దాన్ని మనం పరిశుభ్రం చేస్తున్నామని అర్థం అన్నమాట. కాబట్టి కొంచెం పచ్చి పాలలో వేసి కడిగేసి మనం మామూలుగా అమ్మవార్లకు కానివ్వండి నగలు ధరింప చేస్తూ ఉంటాం కదా, అప్పుడు నగల్ని ఎలా పరిశుద్ధం చేస్తాం? పచ్చిపాలు వేసి పరిశుద్ధం చేస్తాం. అదేవిధంగా సేమ్ ఈ యొక్క ఐదు రూపాయల కాయిన్ని కూడా కొంచెం పాలు వేసి మనం పరిశుభ్రం చేసుకోవాలి. చక్కగా వాష్ చేసి దాన్ని బాగా తుడిచిపెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ యొక్క మీ చేతిలో ఈ ఐదు రూపాయల కాయిన్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పరిహారానికి మనకు ఐదు రూపాయలు మాత్రమే అవసరం కదా. ఈ ఐదు రూపాయలని చేతిలో పట్టుకొని చక్కగా మీరు అమ్మవారి ముందు నిల్చోనో లేదా కూర్చోనో ఇప్పుడు చెప్పబోయే ఈ అమ్మవారి మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు, కనీసం ఇరవై ఒక్క సార్లు అనేది పఠించాల్సి ఉంటుంది. చాలా పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఎందుకు ఐదు రూపాయలే తీసుకుంటున్నాం అనేది చాలామందికి అనుమానం ఉండొచ్చు. ఐదు రూపాయలు ఎందుకంటే ఐదు అనే సంఖ్య కుబేరునికి కుబేరునికి చాలా ప్రీతికరమైన నంబర్ అండి. కాబట్టి ఆ ఐదు రూపాయలతో మనకు ఆ కుబేర అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాకుండా ఈ ఐదు అనే సంఖ్యకు ఎక్కువ మనకు చేర్చిపెట్టే ఒక గుణం కూడా ఉందన్నమాట. అంటే మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా మనకు అమితంగా చేర్చిపెట్టే ఒక పవర్ అనేది ఈ ఐదు రూపాయలకు ఉందండి. సో మనం ఐదు రూపాయల కాయిన్ని తీసుకుంటున్నాం అందుకోసం. అంటే ఈ ఐదు రూపాయలు మన ధన కష్టాలని, ధన ఉండే సమస్యలని అన్నిటిని తొలగించేస్తుంది అన్నమాట. ఈ ఐదు రూపాయలు ఐదు కోట్లుగా మారే అనుగ్రహం మనకు ఆ కుబేరుడు, మహా కుబేరుడు అలాగే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి మనకు కల్పిస్తారండి. ఇక ఆ ఐదు రూపాయలను పట్టుకొని చెప్పుకోవాల్సిన మంత్రం నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఓం శ్రీం లక్ష్మీ కుబేరాయ నమః. ఓం శ్రీం లక్ష్మీ కుబేరాయ నమః. ఓం శ్రీం లక్ష్మీ కుబేరాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని ఐదు రూపాయల కాయిన్ని మీరు చేతిలో పట్టుకొని ఒక ఇరవై ఒక్క సార్లు అనేది మీరు చెప్పుకోవాల్సి ఉంటుందండి. ఇరవై ఒక్క సార్లు చెప్పుకున్న తర్వాత మనస్ఫూర్తిగా మీరు ఈ యొక్క ఐదు రూపాయలని చేతిలో పట్టుకొని ఈ యొక్క మంత్రం చెప్పుకున్నాక డబ్బు ఎక్కువ చేరాలి, కుబేర అనుగ్రహం కలవాలి కలగాలి, లక్ష్మీ కటాక్షం పొందాలి, డబ్బు నలుగుల నాలుగు వైపుల నుంచి మాకు చేరాలి అని ఇలా ఒక పాజిటివ్ వర్డ్స్ అనేది మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. అలా చెప్పుకున్నప్పుడు ఏంటంటే ఇదంతా కూడా మనం ప్రార్థించే ఆ భగవంతులు, ఆ యొక్క కుబేర భగవానుడు అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మన కోసం ఉంటుందన్నమాట. ఇలా చేసిన తర్వాత నమస్కారం చేసుకొని ఈ యొక్క ఐదు రూపాయల్ని ఒక చోటులో ఎవరికి తెలియకుండా దాచిపెట్టాలండి. అది ఎక్కడ అంటే ఉప్పు ఉప్పు జాడి కింద. దీన్ని ఒక జిప్లా కవర్లో కానీ లేదా ఒక చిన్న పేపర్లో కానీ మడిచి ఉప్పు జాడి కింద పెట్టుకోండి. చాలామంది ఉప్పు కల్లుప్పు అనేది ఒక ప్లాస్టిక్ డబ్బాలోనూ అట్లా పోసి పెట్టుకుంటుంటారు. కానీ ఇప్పటి నుంచైనా సరే కల్లుప్పు అనేది జాడీలో, ఉప్పు జాడీ అని మనకు అమ్ముతూ ఉంటారు కదా, పురాతన కాలంలో జాడీల్లో ఉండేదన్నమాట, నిండుగా ఉండేది ఉప్పు. అలాగా మనం ఇప్పుడు ఏదో ఎక్కువగా అంటే అప్పుడు ఉప్పులు పండించి బస్తాలు బస్తాలు ఇంట్లో తెచ్చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడంతా ప్యాకెట్లు కిలోల లెక్కన కొనుక్కుంటున్నాం కాబట్టి మనం జాడీలో చిన్న జాడీ ఒక కిలో జాడీ కొనుక్కుంటే సరిపోతుంది. అందులో పోసి పెట్టుకొని ఉప్పు జాడీ కింద పెట్టి పెట్టుకోండి. ప్రస్తుతానికి మేము కొనలేదు, ఉప్పు డబ్బానే ఉంది అంటే ఆ డబ్బా కింద పెట్టుకోండి. కానీ జాడీ అనేది ప్రిఫర్ చేయండి. అతి త్వరలో కూడా మీరు ఉప్పు జాడీగా జాడీగా కొనుక్కొని అందులో ఉప్పు అనేది పోసి పెట్టుకోండి. అలా పోసి పెట్టుకున్నప్పుడు మనకు ధన సమస్యలు అనేవి ఇంట్లో రావండి. కాబట్టి ఇప్పుడు మనం ఈ పరిహారం ఆ ఐదు రూపాయల కాయిన్ ఏంటంటే చక్కగా ఉప్పు జాడి కింద పెట్టేసేయండి. కల్లుప్పు, సాల్ట్ కాదు, కల్లుప్పు ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది. ఆ కల్లుప్పు కింద పెట్టేయండి, ఎవ్వరికీ చెప్పనవసరం లేదు. అది ఏంటి అంటే అది ఊరికే పెట్టున్నాలే వాస్తు కోసం అని చెప్తే సరిపోతుంది అన్నమాట. మీరు దాన్ని అలాగే కూడా ఉంచేసేయచ్చు. మీరు ఉప్పు మార్చుకున్నప్పుడు కానీ లేదా ఆ ప్లేస్ క్లీన్ చేసుకునేటప్పుడు కానీ మీరు వెత్తి కొంచెం ఎత్తి తుడిచేసి మళ్ళీ అదే ప్లేస్లో పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు పేపర్లో మర్చిపెట్టారు, మరి పేపర్ పాతదైపోయిందంటే మరొక మీరు ఆ జా ఐదు రూపాయల కాయిన్ వచ్చి చక్కగా మరొక పేపర్లో అనేది మడిచిపెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా చేసి చూడండి. ఈ యొక్క లక్ష్మీ కుబేర మంత్రం కానివ్వండి, అదేవిధంగా ఈ ఐదు రూపాయలతో మనం ఉప్పు జాడి కింద పెట్టినప్పుడు మన ఇంట్లో నలుమూలల నుంచి ధన వర్షం అనేది కురుస్తుంది. అంటే ఎక్కువ ఆదాయం, ధన ఆదాయం రావటం తప్పకుండా కలుగుతుంది. ఈ మార్గశిర మాసం రేపు శుక్రవారం కాబట్టి తప్పకుండా చేసి ఆ కుబేర కటాక్షం, అదేవిధంగా లక్ష్మీ కటాక్షం మీకు పొందాలి. అమ్మవారే ఆ లక్ష్మీదేవియే మీ ఇంట్లో అడుగుపెట్టి స్థిర నివాసం ఉంటారండి. అలాగే కుబేర అనుగ్రహంతో మీరు కుబేర యోగం కలిగే యోగం కూడా మీకు కలుగుతుంది. తప్పకుండా ఈ చిన్న పరిహారమైన మనకు పెద్ద లాభం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసి మంచి ధన లాభం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగా చాలా రోజులు అయిపోయింది, ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయిపోయింది. ఆ ఐదు రూపాయలను వచ్చి చక్కగా మీరు ఏదైనా దేవుడు హుండీలోనో లేదా ఒక ఐదు రూపాయలకి ఒక అరటిపండు ఎవరికైనా కొనిచ్చేసేయచ్చు ఐదు రూపాయలతో. మీరు మళ్ళీ కూడా మరొక శుక్రవారం ఇదే విధంగా చేసుకొని మీరు ఆ యొక్క ఉప్పు జాడి కింద పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా చేసినా కూడా చాలా మంచిది. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో కనక వర్షం కురవటం ఖాయం.